గీ నడుమ సాటి మనుషుల మీద మన మీద మనం డిపెండ్ అవుడు కంటే ఎక్కువ టెక్నాలజీ మీదనే డిపెండ్ అవుతున్నాం మనమంతా. ఇదివరకు ఏదన్నా తెలియని ఊరికి పోవాలంటే తోపంటి అవుబడ్డోళ్ళనంతా అడుక్కుంటా అడుక్కుంటా పోయేటోళ్ళం. కానీ ఇప్పుడంతా స్మార్ట్ ఫోన్లాయే, గూగుల్ మ్యాప్లాయే, ఇక మనుషులతోటి పనే ఉంటుంది. అయితే పురాగా టెక్నాలజీ మీదనే ఆధారపడితే ఏమైతుందన్న ముచ్చట్లు ఇదివరకు మస్తుగానే చూసినాం కదా, ఇక ఇప్పుడు మలోటైంది గసుంటిదే.
చూసిరా కారును బురదలు ఎట్లా దిగబడ్డదో. తాగి డ్రైవింగ్ చేసి కంట్రోల్ తప్పితేనో, ఎదురుగా వస్తున్న బండిని తప్పియబోయి అదుపు తప్పితేనో ఇట్లా బురదలు దిగవల్లేదట. గూగుల్ మ్యాప్ను నమ్మినందుకే ఇట్లా బురదలకు తీసుకుపోయిందట. బాసర సరస్వతమ్మ గుళ్ళే పిల్లగాళ్ళకు అక్షరాభ్యాసం చేపిద్దామని హైదరాబాద్ ఈసీఐలో ఉండే ఓ నలుగురు సభ్యుల కుటుంబం ఆలస్యమైతే పూజకు అందుతామో లేదో అని తొవ్వ తెలవక గూగుల్ మ్యాప్ ఆన్ చేసుకుని మబ్బుల జాములనే బయలుదేరిరట. ఇక బిక్కనూరు కాడికి పోగానే నేషనల్ హైవే మీదకెళ్ళి కాకుండా బిక్కనూరు పట్టణంలో ఉన్న తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి అంతంపల్లికి పోయే తొవ్వ చూపెట్టిందట. సరే ఇదేమన్నా షార్ట్ కట్ చూపెడుతుందేమో అనుకొని పోతుంటే చక్కగా ఈ కలవట్టు బురదలకు గుంట పోయిందట ఆ మ్యాప్ సల్లగుండా. ఇక అప్పుడు అర్థమైందట గూగుల్ తల్లి మనల్ని మోసం చేసిందన్న ముచ్చట. అమ్మా తల్లి సరస్వతమ్మ గిట్లయిందమ్మా అనుకొని ఆయనతో కారు దిగి 100 నెంబర్కు ఫోన్ కొడితే వాళ్ళొచ్చి జేసీబీ తోటి కారును బయటికి తీపిస్తే తెల్లారినాక తూర్పేటుంది పడమరేటుందో చూసుకొని ఏ దిక్కు ఎట్టెట పోవాలనో అక్కడ ఉన్న మందిని మంచిగా అరుచుకొని గూగుల్ మ్యాప్కో దండం పెట్టుకొని మళ్ళా అదే కార్లా బాసరకు బయలుదేరిరట. అగో అట్లుంటది గూగుల్ మ్యాప్ను గుడ్డిగా నమ్మిపోతే. అట్లాని వాడొద్దని కాదు కానీ ఆ గూగుల్ మ్యాప్కు జరంత మన కామన్ సెన్స్ కూడా యాడ్ చేస్తే బెటరు. అది కూడా పురాగా అప్డేట్ అయ్యి ఉండదు ఆడాడ. అందుకే పురాగా మ్యాప్ల మీద డిపెండ్ అయ్యి చెట్ల పంటి పుట్టల పంటి గుట్టల మీదకి ఎక్కకుండా ఇక గిట్ల బురదలు కూడా పడకుండా అనుమానం వస్తే ఆపి ఎవరన్నా అరుచుకొని పోవుడే మంచిగా.